చర్చ్ అని. అంటే ముక్కలైపోయారు. అలాగని వీళ్ళందరూ ఒకటి కాదు. మళ్ళీ మీరు ఒకసారి వాళ్ళ చర్చికి కూడా వెళ్ళి చూడండి. ఒకసారి ఒక ఆదివారం వెళ్ళండి, ఇక్కడికి రాకపోయినా వాళ్ళ సంగతి తెలుస్తుంది మీకు. మీరు అక్కడికి వెళ్ళి ఒక ఆరాధనలో కూర్చొని రండి, మీకు మొత్తం కథ అర్థమైపోద్ది. తట్టుకోలేరు మీరు వాళ్ళ దగ్గర, మీరు వాళ్ళని తట్టుకోలేరు. అన్ని మనుష్యులు కల్పించు పద్ధతులు. మార్కు సువార్త వాళ్ళు ఎవరు కల్పించారు మరి అవన్నీ? కొత్త కొత్త పద్ధతులన్నీ ఆయా సంఘాల్లో ఆయా రకాల పద్ధతులు ఉన్నాయంటే అవి బైబిల్లో లేవు. బైబిల్లో ఏమైనా ఉంటే మనమే ఉన్నాయి. ఆదివారం రొట్టె విరవడం కూడడం, ఆదివారం ఆరాధన కూడడం, మనం బైబిల్లో ఉన్నవి రొట్టె ద్రాక్షారసం, పాటలు పాడటం, వాయిద్యాలు వాయించటం, ఇవన్నీ కూడా మనలో ఉన్నాయి, వాళ్ళలో లేవు. అర్థమైందా?
మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం.
మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఏముంది చూడండి.
7వ వచనం.
మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం
7వ వచనం. వారు మానవులు కల్పించిన పద్ధతులు
అందరూ తీసి చూడండి. వారు మానవులు కల్పించిన పద్ధతులు. యేసుప్రభు అంటున్నాడు ఈ మాటలో. మొదటి శతాబ్దంలో యేసుప్రభు వారు అంటున్నారు ఈ మాటలో. ఎందుకంటే మీ సొంతోళ్ళు ఎవరైనా మిమ్మల్ని ప్రశ్నలు అడిగితే మీరు గాబరా పడిపోయి తెలియకుండా ఏడుపు మొక్క పెట్టేయకండి. వాళ్ళకి మీరు చెప్పగలగాలి, ఇవన్నీ మీరు వాళ్ళకి చెప్పగలగాలి. యేసు ప్రభు వారు స్వయంగా అంటున్నారు ఏమని?
వారు మానవులు కల్పించిన పద్ధతులు
వారు మానవులు కల్పించిన పద్ధతులు, మనుష్యులు కల్పించిన పద్ధతులు.
దేవోపదేశములని
నేను ఉపదేశించానని నా మీద పెట్టేస్తున్నారు. దేవోపదేశములని బోధించుచు, మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములు.
బోధించుచు నన్ను
దేవుడు మాకు చెప్పాడు, మీరు బచ్చాలు, మీరు వినండి. మాకు తెలుసని మీరు అనకుండా మళ్ళీ ఎలా చెప్తారు? మీకు అసలు ఏం తెలీదు, మీరు కొత్తోళ్ళు, మీరు చిన్నపిల్లలు, ఇందులో బైబిల్లో జ్ఞానం లేదు మీకు అని మీకు చెప్తారు వాళ్ళు.
మానవులు, యేసుప్రభు అంటున్న మాట మర్చిపోకండి. అది మనం చదువుతున్న మాట యేసుప్రభు స్వయాన్న చెబుతున్న మాట. ఏమనుంది దానికి ముందు?
వారు
ఏముంది? యేసుప్రభు చెప్తున్నట్టుగా ఉంటా చూడరా.
అందుకైన వారితో ఇలా,
అందుకు ఆయన వారితో ఇలాగూ చెప్పెను.
ఈ ప్రజలు పెదవులతో.
అందుకు ఆయన అంటే ఆయన ఎవరు? దేవుడున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడున్నాడు, తండ్రి అయిన దేవుడున్నాడు, యేసుక్రీస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఏ దేవుడు? దేవుడు కల్పించిన పద్ధతులు అంటే వారు మానవులు కల్పించిన పద్ధతుల్ని దేవుడు కల్పించిన పద్ధతులు అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. దేవుడే చెప్తున్నాడు అని. దేవుడు అంటే తండ్రి. ఉట్టి దేవుడు అనే పదం ఉపయోగించాడంటే తండ్రి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దేవుడు ఎవరు? ఎవరుండగా సృష్టించాడు? క్రీస్తు లేకుండా ఏది కలుగలేదు. అది ఎక్కడుంది?
యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనం.
యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనం. ఇప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మను కొట్టుకు చచ్చిపోతున్నారు. అనవసరంగా వాళ్ళు తొందరపడకూడదు. ఇలాంటి విషయాల్లో బైబిల్పై పాండిత్యం ఉండాలి. పాండిత్యం అంటే నాలాగ 25 సంవత్సరాలు చదవాలి బైబిల్, అప్పుడు బైబిల్ అర్థం అవుతుంది. అంతేగాని ఏదో ఇంగ్లీష్ పద్యాలు నేర్చుకున్నట్టు, తెలుగు పద్యాలు నేర్చుకున్నట్టు అలా మా నేర్చుకుంటే బైబిల్ రాదు.
70 సంవత్సరాలు చదువుతూనే ఉన్నారు. 25 చదువు.
ఇప్పటికీ 75 సంవత్సరాలు ఇప్పటికీ చదువుతున్నాను. నాకు 75 సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ చదువుకుంటున్నాను. మరి మన పిల్లలు చిన్నపిల్లలే, వాళ్ళు కాట్లాడుకుంటున్నారు. చిన్నపిల్లలు కాట్లాడుకున్నట్టు కాట్లాడుకుంటున్నారు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అసలు లేరు, ఒకరే ఉన్నారు అని కొంతమంది. లేదండి తండ్రి త్రిత్వమా ఏకత్వమా అనే దాని గురించి నేను 25 ఏళ్ల క్రితం రాశాను. త్రిత్వమా ఏకత్వమా? త్రిత్వం అంటే తండ్రి కుమార పరిశుద్ధాత్మ, లేదంటే యేసుక్రీస్తేనా, లేదంటే తండ్రి అయిన దేవుడేనా, లేదంటే పరిశుద్ధాత్మ దేవుడేనా, ఎవరో ఒకరు కావాలి వాళ్ళకి. కనుక ఇలాంటి కారణాలు, అన్రీజనబుల్ కారణాలన్నీ పెట్టుకున్నారు. దీన్ని పోటీల మీద చదివితే ఇది రాదు. పోటీలు వద్దండి. పోటీ నేను ఎవరితో పోటీలు చేశాను అనుకున్నారు మీరు?
నాస్తికులు ఇక్కడ రావిపూడి వెంకటాచలం,
నాస్తికుడు, భారత హేతువాద సంఘ అధ్యక్షుడు
హేతువాద సంఘ అధ్యక్షుడు.
రావిపూడి అన్వి బ్రహ్మం ఫస్ట్
ఎన్వి బ్రహ్మం బైబిల్ బండారం అని రాసి హైకోర్టుకి వెళ్ళాడు. అలాంటి వాళ్ళతో పోరాడాను నేను. వీళ్ళు కుమ్ములాడేసుకుంటున్నారు. వీళ్ళు కుక్కలు వీధులు కుక్కలు కాట్లాడుకున్నట్టు వీళ్ళు కాట్లాడుకుంటున్నారు. ఇది ఎలాగంటే నేర్చుకుంటేనే కానీ తెలీదు, వాదించుకుంటే నేను పట్టిన కుందేలికి మూడే కాళ్ళు, ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో, నేను విన్నాను, నువ్వు నాలుగన్నా నేను విన్నా అంటాడు. మరి వాడితో నువ్వు పోటీ ఏటరా బాబు?
యాక్చువల్గా వాదాలు పెట్టుకోవద్దు.
ఎందుకు వాదాలు ఎందుకు పెట్టుకుంటున్నారు? బైబిల్ తెలుసుండి. నేను పట్టిన కుందేలుకు మూడు కాళ్ళు, నేను పట్టాను, పట్టింది నాకు తెలుసా మీకు తెలుసా అంటాడు. నువ్వే పట్టావురా, ఒకసారి చూడు నీ శంకలో ఉన్న కుందేలుని, నీ శంకలో ఉన్న కుందేలు పైకెత్తి నీ కళ్ళ ముందుకు తెచ్చి లెక్కెట్టి ఎన్ని కాళ్ళు ఉన్నాయో దానికి. అది మనకు తెలుసు నాలుగు కాళ్ళు అని, కానీ వాడికి తెలియదు. అలాగని నువ్వు వాదిస్తే వాడు ఒప్పుకోడు, నేను ఒప్పుకోను మూడే అంటాడు. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? నా పోటీ ఎలాంటిదో తెలుసా మీకు? నేను ఓడిపోతే క్రైస్తవ్యాన్ని వదిలేసి నాస్తికత్వంలో కలిసిపోతానన్నాను. అది పోటీ. తొడగొట్టాలంటే ఎముకుంటే ఏం తగులుతుంది? శబ్దం రాదు. తొడ దగ్గర ఎముకుంటే శబ్దం రాదు, కండ ఉండాలి. కండ ఉంటే శబ్దం వస్తుంది. తొడగొట్టడం అంటే తొడ కొట్టాను, జబ్బ చరిచాను, మరి నేను ఎన్ని చేశాను? మరి ఇళ్ళగా ఏటు నోట్లోనూ ఆడి తప్పు అంటే ఈడి తప్పు, ఈడి తప్పు అంటే ఆడి తప్పు, అన్ని తప్పు ఉంటే హైందూ సోదరులు ఎలా చూస్తారు?
మొత్తం బైబిలే చూస్తాను.
ఓరు సన్నాసులారా, మాయి తప్పు అని మీరు చెప్తారు, మీవే తప్పులురా, ముందు మీ తప్పులన్నీ సర్దుకొని అప్పుడు సువార్త చేయడానికి రండి అంటాడు. అంతే. అందుకే కదా శుభ్ర చెతగొట్టేస్తున్నారు ఎక్కడ కనపడినా అక్కడ మనోళ్ళని. బయటికి వెళ్తే మనోళ్ళని సహించుకోలేకపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే మనలో మనమే కాట్లాడుకుంటుంటే ఎలా మనం వాళ్ళకి చెప్పగలం హైందవ సోదరులకి? ఆయన మనం చెప్పడం బాధ్యత. వింటారా వింటారు, వినరా వద్దు వద్దు. నువ్వు త్రిత్వం గురించి చెప్తావా? త్రిత్వం గురించి చెప్పుకొని వెళ్ళిపో,
ఎంతమంది నమ్మించి
నువ్వు చెప్పుకొని వెళ్ళిపో. పోటీ అంటావా? ఎవరు వదిలేసుకుంటారో చెప్పండి. అందరి మధ్యనే ఒక పోటీ పెట్టండి. నువ్వు ఓడిపోతే అప్పుడు జడ్జిలు ఉండాలి. మీరిద్దరే జడ్జిలు కాదు, మీ ఇద్దరు వాదించుకున్నారు. ఇద్దరు లాయర్లు ఒక కేసు గురించి వాదిస్తారు. ఎవడ నెగ్గుతాడో జడ్జి వాళ్ళకే రాసేస్తాడు ఆ ఆస్తి. ఈ కేసులో నిజం ఉంది కనుక ఇది వీళ్ళకి ఈ స్థలాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోమని కోర్టు ఇస్తుంది జడ్జిమెంటు. అది పద్ధతి. ఆ పద్ధతి ప్రకారంగా కాకుండా నువ్వు ఛాలెంజ్ అంటే నువ్వు ఛాలెంజ్. ఏమి ఛాలెంజ్లు రా బాబు మీ ఛాలెంజీలు? ఇలాంటి ఛాలెంజీలు చేయకండి.
అలాగే దిదాత్తో ఛాలెంజ్ చేశాను. ఎక్కడ? డర్బన్ సిటీ, సౌత్ ఆఫ్రికా. అక్కడ ఉన్నోడికి ఛాలెంజ్ చేశాను విజయవాడ. ఓ విజయవాడ లక్షల మంది ప్రజలు. నేనేమన్నాను, నేను ఓడిపోతే నేను ఇస్లాంలో కలిసిపోతాను, నువ్వు ఓడిపోతే ఆ గ్రౌండ్లోనే నీకు బాప్తీసం ఇస్తాను. దెబ్బతో రాలేదు, దెబ్బతో రాలేదు. ఎవడు వచ్చిన పాపాన్ని పోడా. సింహగర్జన చదవండి, అవన్నీ ఛాలెంజీలే.
న్యూస్ పేపర్లు ప్రకటించి
న్యూస్ పేపర్లో ప్రకటించా, ఆ న్యూస్ పేపర్ న్యూస్ కూడా మేము సింహగర్జనలో వేసాం.
ఏం చెప్తున్నారు?
కనుక ప్రియులారా, అర్థం పర్థం లేని అవాస్తవాలను దేవుని నామానికి కళంకం తెస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఎవరు? క్రైస్తవులు. హైందవ సోదరులు పాపం వాళ్ళని వదిలేయండి. మీరు వాళ్ళ జోలికి వెళ్తేనే వాళ్ళు మన జోలికి వచ్చారు. వీళ్ళు చిన్నింటి మనోళ్ళు. వాళ్ళు అనవసరంగా రెచ్చగొట్టారు హైందవ సోదరుల్ని. వాళ్ళు రెచ్చగొట్టగానే వాళ్ళు పైకి లేచారు. వాళ్ళు పైకి లేకగానే ఈ మధ్యనున్న బజారు కుక్కలన్నీ లేచాయి, బౌ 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 అనుకుని. ఇప్పుడు ఎందుకు సైలెంట్ అయిపోయింది? ఎందుకంటే ఇద్దరు ముగ్గురు మీద కేసులు ఫైల్ చేస్తారు వాళ్ళు. క్రైమ్ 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 కేసులు పెట్టగానే దెబ్బతో సైలెంట్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే గత సంవత్సరం ఉన్నంత పెద్ద ఘర్షణలు ఇప్పుడు లేవు. దేవుని పిల్లలారా, బైబిలు వాదనద్దు, కలిసి చర్చించండి, చర్చించుకోండి. ఏది నిజమైతే బైబిలే జడ్జిమెంట్ మనకు, బైబిలే జడ్జి. నువ్వు చెప్పింది బైబిల్లో ఉందా? ఆ బైబిల్లో ఉన్నవన్నీ రుజువు చేసి చెప్పు. ఎవరికి? వినేవాడికి. ఆడసలు కూర్చుంటాడు కానీ నువ్వు రుజువు చేసినా విండు. ఆడు బైబిల్లో మరొకటి చెప్తాడు నీకు. ఏంటి? ఆడి బుర్రకు పుట్టిన ఏ పురుగు ఉందో ఆ పురుగు మ్యాటర్ బయటకు తీస్తాడు. ఆడు నమ్మడు.
చెప్పడం ఎందుకు?
కనుక అలాంటప్పుడు ఎందుకు చెప్పడం? వినని వాడికి ఎందుకర్రా మీరు చెప్తారు? వినని వాడిని వినని వానిగానే వండనివ్వండి, ఆడి జోలికి వెళ్ళకండి. నేను చెప్తున్నానండి, మా వాళ్ళు పోటీలు చేస్తున్నారు, బుద్ధిహీనులు వాళ్ళు. వాళ్ళందరికీ చెప్పాను, మీరు పోటీలు పడకండి, మంచిది కాదు, క్రైస్తవ్యానికి కళంకము. పేర్లు పెట్టుకోరు. నా చిన్నప్పుడు బాప్తిస్మిచ్చి యోహాన్ని ముంచే యోహాను అని పిలిచేవారు. అంటే ముంచుతాడు కదా యోర్దాన్ నదిలో వచ్చిన వాళ్ళందరినీ, ఆ ముంచే యోహాను అని పేరు పెట్టాడు ఆయనకి. ఓరు బాబు, ఆయన ముంచే యోహాను కాదు, బాప్తీసాలు ఇస్తున్నాడు కనుక బాప్తీసాలు ఇచ్చే యోహాను అన్నాడు అంతే. యేసుప్రభు కూడా ఆయన దగ్గరికి వచ్చే బాప్తీసం తీసుకున్నాడు.
కనుక దేవుని పిల్లలారా, బైబిల్ మీద మంచి పాండిత్యం ఉండాలి మీకు. బైబిల్ బాగా నేర్చుకోండి. బాగా నేర్చుకున్న తర్వాత 25 ఏళ్ళు బైబిల్ నేర్చుకోవటంలో మీకు పాండిత్యం వస్తే అప్పుడు వెళ్ళు. కనుక దేవుని పిల్లలారా, 25 ఏళ్ళ మీకు ఆ సర్వీస్ ఉంటేనే తప్ప మీరు బైబిల్ని బోధించలేరు. నన్ను అడిగితే సువార్త ప్రకటించు, ఎందుకంటే అది సులువుగా వస్తుంది కనుక నువ్వు ప్రకటించు. సువార్త అనగానే మళ్ళా సు అంటే మంచి, వార్త అంటే న్యూస్ అని చెప్పుకో. సువార్త అంటే సువార్త అంటే బైబిల్ ఏం చెప్పింది సువార్త అని?
మరణ సమాధి.
మరణం, సమాధి, పునరుద్ధానం బైబిల్లో ఉంది అది. అది సువార్త అని ఉంది అక్కడ. టైం లేదు మనం చెప్పుకోవడానికి అవన్నీ. సువార్త అర్థమైందా? కనుక మనుష్యులు కల్పించిన పద్ధతులు చదువుతున్నాడు. అదే మార్కు సువార్త 7వ అధ్యాయం 7వ వచనం.
వారు 7వ వచనం. వారు మానవులు
వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు, వ్యర్థముగా ఆరాధించుదురు.
దేవోపదేశం నన్ను వ్యర్థముగా ఆరాధించెదరు.
నన్ను వ్యర్థముగా, నన్ను వ్యర్థముగా అంటే మనం యేసు ప్రభువుని ఆరాధిస్తామా, తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధిస్తామా? మళ్ళా ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడకూడదు. యేసు ప్రభువుని ఆరాధిస్తామని ఒకడు, పరిశుద్ధాత్మను ఆరాధిస్తామని ఒకడు, ఎవరిని ఆరాధిస్తారో వీళ్ళకే తెలీదు.
తండ్రి ఆరాధన
తండ్రి ఆరాధన, ఆ తండ్రినే ఆరాధించాలి. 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 ఎందుకు? యోహాను సువార్త 4వ అధ్యాయం అన్నిటికీ బైబిల్ ఉంది. జడ్జిమెంట్ ఇది సుప్రీం జడ్జ్. ఇది Bible is the supreme power and supreme judge. అది 4వ అధ్యాయం యోహాను సువార్త 23వ వచనం.
4వ అధ్యాయం 23వ వచనం.
అందరూ తీయండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనం.
4వ అధ్యాయం 23వ వచనం. యథార్థముగా ఆరాధించువారు
యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని తండ్రిని ఆరాధించు, తండ్రిని ఆరాధించు, తండ్రిని తండ్రిని ఆరాధించు, తండ్రిని ఆరాధించు, తండ్రిని తండ్రిని ఆరాధించు, తండ్రిని ఆరాధించు.
ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు కాలము. తండ్రిని ఆరాధించు కాలము. తండ్రిని ఆరాధించు కాలము.
యేసును కాదు ఆరాధించడం, యేసును కాదు ఆరాధించడం, యేసును కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, పరిశుద్ధాత్మ దేవుణ్ణి కాదు ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం, తండ్రిని ఆరాధించడం. యేసునప్పుడు వాడతాం, యేసునప్పుడు వాడతాం, యేసునప్పుడు వాడతాం. మీరు ప్రార్థన తండ్రికి చేస్తున్నప్పుడు ఈ ప్రార్థన నీ కుమారుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి. అప్పుడు యేసుప్రభుని ఎత్తుతారు.
యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు ద్వారా యేసు ప్రభువుని ఆరాధించరు, యేసు ప్రభువుని ఆరాధించరు, యేసు ప్రభువుని ఆరాధించరు. తండ్రిని ఆరాధిస్తారు, తండ్రిని ఆరాధిస్తారు, తండ్రిని ఆరాధిస్తారు. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు ద్వారా, యేసు ప్రభు ద్వారా. ఎవరు మళ్ళీ ఆత్మతోనూ అంటే పరిశుద్ధాత్మ దేవునితోనూ. ముగ్గురు కనపడ్డారు అక్కడ, ముగ్గురు కనపడ్డారు అక్కడ, ముగ్గురు కనపడ్డారు అక్కడ. మీరు మీ తండ్రిని ఆరాధించేటప్పుడు ఆత్మతోనూ పరిశుద్ధాత్మతోనూ సత్యముతోనూ.
ఆత్మతోను సత్యముతోను.
సత్యం ఎవరు?
యేసు
సత్యం ఎవరు? ఎక్కడుంది అది?
యోహాను సువార్త 17వ
17వ అధ్యాయం యోహాను సువార్త
17
అధ్యాయం.
17వ అధ్యాయం 17వ వచనం.
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము,
సత్యమందు నువ్వు వారిని ప్రతిష్ఠ చేసి ప్రభు అంటున్నాడు. తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము.
నీ వాక్యమే సత్యము.
కనుక వాక్యం ఎవరు? కనుక వాక్యం ఎవరు? కనుక వాక్యం ఎవరు?
యేసు
యేసు.
1వ అధ్యాయం
యోహాను
యోహాను సువార్త
యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనం.
14వ వచనం. ఆ వాక్యము
ఆ వాక్యమే, ఆ వాక్యమే, ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్య మనలో నివసించింది.
శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
ఎవరెంతకితే వాక్యం ఎవరు? ఆ వాక్యమే శరీరధారి అయ్యి అంటే యేసుక్రీస్తురా, అంటే యేసుక్రీస్తురా, అంటే యేసుక్రీస్తురా కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించాడు 33 సంవత్సరాలు.
కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
కనుక వాక్యం అంటే ఇప్పుడు మళ్ళా అక్కడ పెద్దలైనకి వెళ్ళిపోదాం. తండ్రిని ఆరాధించేవారు అట్టి ఆత్మతోనూ సత్యముతోనూ, ఆత్మతోను అంటే పరిశుద్ధాత్మతోనూ, సత్యముతోనూ అంటే యేసు ప్రభువుతోనూ తండ్రిని ఆరాధించండి, తండ్రిని ఆరాధించండి, తండ్రిని ఆరాధించండి.
ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించు
తన్ను ఆరాధించేవారు,
తన్ను ఆరాధించేవారు, తండ్రిని అలా, తండ్రి అయిన దేవుణ్ణి అలాగ ఆరాధించేవారు, తన్ను ఆరాధించేవారు అలాంటి వాళ్లే కావాలి నాకంటే.
తన్ను ఆరాధించేవారు అట్టివారు కావాలని, అట్టివారు కావాలని అని తండ్రి అని కోరుకుంటున్నారు.
మళ్ళీ తండ్రి కోరుకుంటున్నాడు. తండ్రిని ఆరాధించేవారు అలాగే ఆరాధించాలని
తండ్రి కోరుకుంటున్నాడు.
అడుగునే ఉంటుంది చూడండి, తండ్రి కోరుచున్నాడు, తండ్రి కోరుచున్నాడు అని ఉంటుంది పదం.
పుట్టినోట్లో వెతుకుచున్నాడు.
బైబిల్ సరిగ్గా తెలియక మన సంఘంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారని నాకు తెలిసింది. మన సంఘంలో బైబిల్కి భిన్నంగా మాట్లాడేవాళ్ళు, తేడాగా మాట్లాడేవాళ్ళు, నాకు తెలిసింది. వాళ్ళ విషయంలో సుదీర్ఘమైన ఆలోచనలు చేస్తాను. ఎందుకంటే ఏదో ఒక రోజు నేను బయటికి పంపించేస్తాను చర్చిలో నుంచి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఎందుకు మన దగ్గర చెత్త, రోడ్డు మీద చెత్త ఇంట్లోకి వచ్చింది అనుకోండి, గాలికి ఏం చేస్తారు? మాట్లాడరే, తొడరా, లేకపోతే చెత్త మీద పడుకుంటారా సాపేసుకొని. కనుక సంఘంలో అలాంటి వాళ్ళు ఆడవాళ్ళలో మగవాళ్ళలో ఉన్నారని తెలిసింది నాకు. తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి, కానీ తొందరగా యాక్షన్లోకి రాను. నేను కనిపెడతాను, నాకు రెడ్ హ్యాండెడ్గా దొరకాలి, అప్పుడు వాళ్ళని బయటికి పంపించేస్తాను. సంఘం అంటే ఏమనుకుంటున్నారు? చదివేనైనా
వారు మానవులు
మానవులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు.
దైవోపదేశములను నన్ను వ్యర్థముగా
వ్యర్థముగా, వేస్ట్ వర్షిప్, ఫాల్స్ వర్షిప్. మిగతా అక్కడికి వెళ్తున్నావు అనుకో, నువ్వు వేస్ట్ ఫెలో. నువ్వు అక్కడికి వెళ్ళి కూర్చున్నావు అంటే వేస్ట్ ఫెలో. వ్యర్థముగా ఆరాధించుదురు. ఇంకేమన్నాడు?
అని వ్రాయబడి
అని వ్రాయబడినట్లు. ఎక్కడా? యెషయా గ్రంథంలో దేవుడు అప్పుడు చెప్పాడు, క్రీస్తు పూర్వం 600 సంవత్సరాలు. ఇదేమో ఈ యేసుప్రభు చెప్పింది క్రీస్తు శకం 33, క్రీస్తు శకంలో 33, 30 నుంచి 33 సువార్తలు రాయబడ్డాయి. కనుక దేవుని పిల్లలారా, మనం జాగ్రత్తగా మనం ఆలోచించాలి. బైబిల్ని ఒక కోణంలో మనం చదవకూడదు. బైబిలు 66 పుస్తకాలు 66 కోణాలు నీకు తెలిసి ఉండాలి. లేకపోతే ఒక కోణం రెండు కోణాలు తెలిసి ఉంటే నువ్వు పప్పులో పడిపోతావు. వద్దు. దేవుడు నువ్వు ఆరాధనకి వెళ్ళినా అది ఎందుకో పనికిరాదు. వ్యర్థమైన ఆరాధన, వ్యర్థమైన ఆరాధన. ఇంకేమన్నాడు?
అని వ్రాయబడి వేషధారులైన మిమ్మును గూర్చి
అని వ్రాయబడినట్లు వేషధారులు, మీరు క్రైస్తవులు వేషం వేసుకొని తిరుగుతున్న ముసుగు దొంగలు మీరు, వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా గారు ప్రవచించినది కరెక్ట్గా చెప్పాడు ఆయన.
యెషయా ప్రవచించినది సరియే సరియే.
అంటే యేసుప్రభు వారు యెషయా గారు చెప్పింది చెప్తున్నాడు అది. అప్పుడు మొట్టమొదటి తండ్రి చెప్పాడు అది యెషయా ద్వారా రాయించాడు అది. అప్పుడు మొట్టమొదటి తండ్రి చెప్పాడు అది యెషయా ద్వారా రాయించాడు అది. అప్పుడు మొట్టమొదటి తండ్రి చెప్పాడు అది యెషయా ద్వారా రాయించాడు అది. ఇది యేసుక్రీస్తు పలికింది మత్తయి గారు రాస్తున్నారు. ఇది యేసుక్రీస్తు పలికింది మత్తయి గారు రాస్తున్నారు. ఇది యేసుక్రీస్తు పలికింది మత్తయి గారు రాస్తున్నారు.
మరి ఇవన్నీ ఎలా తెలుసు మీకు? ఏదో చెప్పేసి బైబిల్లో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ అది ఉంది కదా, అది ఇక్కడ ఉంది కదా, ఏది ఎక్కడ ఎందుకుందో అవన్నీ నీకు తెలియాలి. సందర్భానుసారమైన ఆలోచన ఉండాలి నీకు. ఇది ఎవరు చెప్పారు, ఎవరితో చెప్పారు, ఎందుకు చెప్పారు, ఈ చెప్పటంలో ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మీకు తెలియకపోతే బైబిల్ని మీరు చదవలేరు, బైబిల్ మీకు అర్థం కాదు. ఇది ఎవరు చెప్పారు, ఎవరితో చెప్పారు, ఎందుకు చెప్పారు, ఈ చెప్పటంలో ఉద్దేశం ఏంటి, ఇవన్నీ మీకు తెలియకపోతే బైబిల్ని మీరు చదవలేరు, బైబిల్ మీకు అర్థం కాదు. అర్థమైందా? ఎప్పుడైనా సంఘంలో ఆడవాళ్ళు ఏమండి మనం చర్చి కిందకి వెళ్ళడం అక్కడికి అని అంటే నాతో చెప్పండి. మీ భార్యలంటే నాతో విషయం చెప్పాలి మీరు. అలా చెప్తే నేను సరి చేసుకుంటూ వస్తాను ప్రతిదీ. ఎందుకంటే ఇది నేను ఇప్పుడు బోధించిన బోధ కాదు, ఒక 30-40 సంవత్సరాల క్రితం బోధించిన బోధ ఇది. మళ్ళీ ఇప్పుడు చేయవలసి వస్తుంది. ప్రారంభం ఫండమెంటల్ నాలెడ్జ్ అంటారు ఇది. అంటే తెలుగు భాష బాగా మాట్లాడాలంటే ముందు నువ్వేం దిద్దాలి? ఆ ఆ అని దిద్దాలి. అప్పుడు ఆలన్నీ వస్తే ఆ తర్వాత పదాలు నేర్చుకుంటే, ఆ తర్వాత పాఠాలుగా మారితే, ఆ పాఠాలు మీరు చదివితే అప్పుడు ఆ పాఠం మీకు అర్థమవుతుంది. అంతేగాని ఆ ఈ ఫండమెంటల్ నాలెడ్జ్ ఆ ఈ రాకుండా మీరు మాట్లాడేస్తాం భాషలు అంటే ఏం మాట్లాడతాం? అన్ని బూతులు మాట్లాడతావు. నాకు బైబిల్ తెచ్చని వాడొకటి వాడి, ఈడికి బైబిల్ తెలిసిన ఈడొకటి వాడి, వాడొక కోణంలో చెప్పి వీడొక కోణంలో చెప్పి నాకు భిన్నంగా బోధిస్తున్నారు కూడా కొంతమంది. బైబిల్ని ఎవరిష్టానుసారంగా వాళ్ళు బోధించే అర్హత లేదు. మీరు ఏమాత్రపోతారా బైబిల్ని మరి అర్థం అయ్యేటట్టు చెప్పడానికి, కోణాలు చెప్పడానికైనా? ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ బీ కేర్ఫుల్.